దక్షిణ భారతదేశంలో ప్రతిరోజూ తెల్లవారుజామున మన ఇళ్ల ముందు కనిపించే అందమైన Muggulu మనం రోజూ చూసేవే. కాని కేవలం అందమైన డిజైన్లు అనుకుంటే పొరపాటే. సాధారణంగా కనిపించే ఈ కళ వెనుక చాలా లోతైన గణిత, ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. ఈరోజు వాటి గురించే మనం తెలుసుకోబోతున్నాం.
అయితే ఇక్కడొక ప్రశ్న. మనం చూస్తున్నది కేవలం ఒక అందమైన బొమ్మ, లేకపోతే మన కళ్లముందే దాగి ఉన్న ఒక కాంప్లెక్స్ అల్గారిథమా? పైకి కనిపించే ఈ అలంకరణ వెనక ఉన్న అద్భుతాన్ని ఇప్పుడు మనం కలిసి చూద్దాం.
సరే, ముందుగా దీన్ని కేవలం ఒక ఆర్ట్ ఫామ్లాగా చూడొద్దు. ఇది అంతకంటే చాలా ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే ఇది చేతుల్తో చేసే ఒక ప్రార్థన. మన తెలుగు సంస్కృతికి ఒక విజువల్ లాంగ్వేజ్ లాంటిది. దీని మూలాలు చాలా చాలా లోతైనవి.
అవును, ముగ్గు అంటే కేవలం ఒక బొమ్మ కాదు. అది ప్రతిరోజూ చేతులతో చేసే ఒక ప్రార్థన అన్నమాట. మన ఇంటిని పవిత్రం చేసి పాజిటివ్ ఎనర్జీని లోపలికి తీసుకొస్తుందని ఒక నమ్మకం. ముఖ్యంగా Konaseema లాంటి ప్రాంతాల్లో అయితే ఇది మన తెలుగు ఐడెంటిటీకి ఒక ప్రత్యేకమైన విజువల్ డైలెక్ట్ అయిపోయింది. దీని ప్రాముఖ్యత ఎంత ఉందంటే చాలా ప్రతిష్టాత్మకమైన భాండార్కర్ ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారి జర్నల్లో కూడా దీని గురించి రాశారు. ఓకే, ఇప్పటి వరకు మనం సాంస్కృతిక, ఆధ్యాత్మిక విషయాలు చూశాం. ఇప్పుడు దీని వెనుక ఉన్న ఇంకో లేయర్ తీసి చూద్దాం. అదేంటంటే దీనిలో దాగి ఉన్న మ్యాథమెటిక్స్. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం.
చాలా ముగ్గులకి స్టార్టింగ్ పాయింట్ ఏంటి? చుక్కలు. ఈ చుక్కలనేవి ఒక గ్రిడ్ లాగా పెడతారు. ఇదే ఆ డిజైన్కి ఒక జామెట్రికల్ ఫ్రేమ్వర్క్ లాంటిది. సింపుల్గా చెప్పాలంటే ఒక బిల్డింగ్ కట్టడానికి పునాది ఎంత ముఖ్యమో ముగ్గుకి ఈ చుక్కలు అంత ముఖ్యం.
సరే, చుక్కలు పెట్టాక నెక్స్ట్ ఏంటి? Melika. ఈ Melika అనేది ఒకే ఒక్క గీత, ఎక్కడా ఆపకుండా కంటిన్యూస్గా చుక్కల చుట్టూ అల్లుకుంటూ వెళ్తుంది. ఆ ఒక్క గీతతోనే ఎంత క్లిష్టమైన సిమెట్రికల్ ప్యాటర్న్స్ అయినా వచ్చేస్తాయి.
అంటే చూడండి, ప్రాసెస్ చాలా సింపుల్గా కనిపిస్తుంది. ఫస్ట్, చుక్కలతో ఒక ఫ్రేమ్వర్క్ వేయడం. సెకండ్, ఆ చుక్కల గ్రిడ్లో ఒకే ఒక్క లైన్తో తిప్పడం. థర్డ్, అలా తిప్పుతూ ఉంటే మన జ్ఞాపకశక్తి నుంచే ఒక అద్భుతమైన జామెట్రిక్ ప్యాటర్న్ బయటకొస్తుంది. ఆలోచించండి, ఏ పుస్తకాలు, ఏ లెక్కలు లేకుండా కేవలం మెమరీతో ఇంత కాంప్లెక్స్ జామెట్రిక్ అల్గోరిథమ్స్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నారు.
మ్యాథమెటిక్స్ బావుంది, కానీ అసలు ఈ ముగ్గును ఎక్కడ వేస్తారు? ఎందుకక్కడే వేస్తారు? ఇది యాదృచ్ఛికంగా చేసే పని కాదు. దీని వెనక ఒక స్పిరిచువల్ ఆర్కిటెక్చర్ ఉంది.
ఈ డిజైన్ను వాకిట్లో వేస్తారు. అంటే మన ఇంటి గడప దగ్గర.
ఆ ప్లేస్కి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఆ వాకిలి లేదా గడప అనేది రెండు ప్రపంచాల మధ్య ఒక బార్డర్ లాంటిది. లోపల ఇల్లు అంటే ఒక ఆర్డర్, పవిత్రత, సేఫ్టీ. బయట ప్రపంచం అంటే కేయాస్, తెలియనివి, బయటి శక్తులు. ఈ రెండింటినీ వేరు చేసేదే ఆ గడప. సో ఆ గడప మీద వేసే ముగ్గు ఒక స్పిరిచువల్ ఫైర్వాల్లా పనిచేస్తుందన్నమాట. మంచి శక్తుల్ని లోపలికి ఆహ్వానిస్తూనే బయట ఉన్న కేయాస్ని, నెగటివిటీని ఆపేస్తుంది. అంటే ఒకేసారి welcome mat, protection shield రెండూ అదే. ఇప్పుడు ఇంకొంచెం లోతుగా వెళ్దాం. ఈ ఆచారం వెనుకున్న ఫిలాసఫీ ఏంటి? ముఖ్యంగా దాన్ని ప్రతిరోజూ వేసి చెరిపేయడం వెనుకున్న ఉద్దేశమేంటి?
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి మోడర్న్ ఎనాలజీ ఉంది. ముగ్గుని ఒక డైలీ సిస్టమ్ రీబూట్ లాగా ఊహించుకోండి.
కరెక్ట్. ఎలాగైతే మన కంప్యూటర్ టెంపరరీ ఫైల్స్ క్లియర్ చేసుకుని నెక్స్ట్ డే ఫ్రెష్గా స్టార్ట్ అవుతుందో, అలాగే ప్రతి ఉదయం ముగ్గు వేయడం ద్వారా ఆ వాకిలి దగ్గర ఉన్న స్పిరిచువల్ స్టాటిక్ని క్లియర్ చేసి ప్రతిరోజూ ఒక ఫ్రెష్ స్టార్ట్ ఇస్తున్నామన్నమాట.
ఇక్కడే మన ఆలోచనా విధానానికి వెస్టర్న్ ఆలోచనా విధానానికి ఉన్న తేడా కనిపిస్తుంది. వాళ్ళు పర్మనెంట్ మాన్యుమెంట్స్ కడతారు. అవి స్టాటిక్గా, శాశ్వతంగా ఒక మెమరీగా ఉండిపోతాయి. కాని Muggulu అవి డైనమిక్, ప్రతిరోజూ మారిపోతుంటాయి. అవి బతికున్న ఆచారం. దీని వెనుక ఉన్న ఫిలాసఫీ ఏంటంటే, ఒక శాశ్వతమైన కట్టడం కంటే ప్రతిరోజూ కొత్తగా మొదలుపెట్టడం, ఆ పునరుద్ధరణ అనేదే ఎక్కువ శక్తివంతమైనది. సరే, ఈ ముగ్గుల సంప్రదాయం పీక్ స్టేజ్కి ఎప్పుడు వెళ్తుందో తెలుసా? మనందర ఫేవరెట్ పండుగ సంక్రాంతి అప్పుడు.
అవును, సంక్రాంతి అంటే ముగ్గులకి ఒక రంగుల పండుగలాంటిది. రోజు వేసే సింపుల్ తెల్లపిండి Muggulu పోయి ఆ నెల రోజుల పాటు వాకిళ్ళు రంగులతో కళకళలాడిపోతాయి. పెద్ద పెద్ద డిజైన్స్ వేసి, వాటిలో రంగులు నింపి, మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి, అసలు ఆ అందమే వేరు. ఈ ఆర్ట్ ఫామ్ యొక్క కల్చరల్ ఎక్స్ప్రెషన్కి ఇది పరాకాష్ట అని చెప్పొచ్చు.
సో చూశారుగా, వాకిట్లో చాలా సింపుల్గా కనిపించే ఒక ముగ్గు వెనక మ్యాథ్స్, ఆర్కిటెక్చర్, ఫిలాసఫీ ఎన్ని లేయర్స్ ఉన్నాయో. అందుకే అంటారు, ముగ్గు అంటే ఒక చిన్న బియ్యపు గింజలో దాగియున్న ఒక పెద్ద విశ్వమని.
ఇదంతా చూశాక మనకొక ప్రశ్నొస్తుంది. మన రోజువారీ జీవితంలో మనం పాటించేలాంటి చిన్న చిన్న సంప్రదాయాల వెనుక కూడా ఇంత లోతైన అర్థాలు దాగి ఉండొచ్చేమో కదా? ఒక్కసారి ఆలోచించండి.